ఆధునికత పేరుతో యువత కావాలని స్పైసీ ఫుడ్, junk food తినడం, స్మోకింగ్, ఆల్కహాల్, డ్రగ్స్కి అలవాటు పడటం, నిద్రలేమి, ఆఫీసుల్లో పని ఒత్తిడులు ఇవన్నీ గుండెపోటు వచ్చేందుకు కారణాలుగా చెబుతున్నారు. కాలేజీ చదువు ఇలా కాగానే అలా ఉద్యోగాలు వచ్చేయడంతో అలవి మాలిన స్వేచ్ఛ వచ్చేస్తోంది. దీంతో యువత ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తోందనే విమర్శలు తీవ్రంగా ఉన్నాయి. అంతవరకు తల్లిదండ్రుల కంట్రోల్లో, ఉపాధ్యాయుల పర్యవేక్షణలో ఉన్నవారు ఒక్కసారిగా రెక్కలొచ్చిన పక్షుల్లా ఎగిరిపోతున్నారు. వేలల్లో లక్షల రూపాయల ఉద్యోగాలు రావడంతో వారికి అడ్డు అదుపు లేకుండా పోతుంది. ఈ నేపథ్యంలో మారిన ఆహారపు అలవాట్లు, జీవన శైలి కారణంగా గుండెపోట్లు వస్తున్నాయని ఇది ఒక ప్రధాన కారణంగా వైద్య నిపుణులు చెబుతున్నారు. ఇక రెండో కారణం ఏమిటంటే శారీరక శ్రమ లేకపోవడం, ఒకే చోట కూర్చొని పని చేయడం, అదే పనిగా ఫోన్లు, ల్యాప్టాప్లపై వర్క్ చేయడం, లేదా సినిమాలు, వీడియో గేమ్స్ ఆడటం, ఇవన్నీ కారణాలుగా చెబుతున్నారు. ఇక అధిక రక్తపోటు, మధుమేహం, అధిక కొలెస్ట్రాల్ వీటి కారణాల వల్ల కూడా గుండె జబ్బులు వచ్చే అవకాశాలు పెరుగుతాయని అంటున్నారు. మూడవది అత్యంత ప్రధానమైనది ఆహారం. అక్కడే యువత తప్పుల మీద తప్పులు చేస్తుంది. అనారోగ్యకరమైన ఆహారపు అలవాట్లు వారి జీవితంపై ప్రభావం చూపిస్తుంది.